బాపట్ల జిల్లా చుండూరు మండలంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎంపీ కృష్ణప్రసాద్, ఎమ్మెల్యే Nakka Ananda Babu పాల్గొన్నారు. తరిమెళ్ల గ్రామంలో సీసీ రోడ్లను, చినపరిమి గ్రామంలో PMGSY నిధులతో నిర్మించిన రోడ్డును వారు ప్రారంభించారు.
చైర్మన్ గారు.
రండి, ఇటు రండి, ఇటు రండి, ముందుకు రండి, కొంచెం ముందుకు రండి, ఇంకా రండి, ఇంకా రండి. ఇటు చూడండి.
సార్.
చదువుతున్నావా ఇప్పుడా? ఇప్పుడు సీనియర్ ఇంటరా? ఇప్పుడా? ఇప్పుడు జాయిన్ అయ్యావు. అయితే నీకు తల్లికి వందనం పడలేదు ఇంకా? అడ్మిషన్ అయిపోయింది.
పెద్దలు, మాజీ మంత్రివర్యులు, వేమూరు శాసన మండలి శాసనసభ్యులు శ్రీ Nakka Ananda Babu గారు, ఇక్కడ విచ్చేసిన పెద్దలు, అధికారులు అందరికీ నా నమస్కారం.
ఆర్థికంగా పూర్తిగా ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించేశాడు. అలా చేశాడని ప్రజలు గుర్తించబట్టే అతనికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మళ్ళా సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అయితేనే రాష్ట్రం ముందుకు పోద్దనే నమ్మకంతో మీరు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఎప్పుడు రానటువంటి మెజార్టీలతో మమ్మల్ని అందరినీ గెలిపించారు. ప్రతి గ్రామంలో గతంలో కంటే భిన్నంగా ఓట్లు మరి మాకేసి మాకు ఆశీర్వదించారు. తిరుమల గ్రామంలో కూడా మంచి మెజార్టీని మనం అందించారు. వాస్తవం కూడా మీరు తెలుసుకుంటే సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ రెండు రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్లే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ని మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఒకేసారి నాలుగు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. తల్లికి వందనం అరవై ఏడు లక్షల మంది పిల్లలు, ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమంది ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా తల్లికి వందనం పేరు మీద.